శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. భక్తులందరికీ నమస్కారం. కార్తీక పురాణంలోని 15వ రోజు కథ గురించి తెలుసుకుందాం. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఇలా అడిగారు. మహర్షి, కార్తీక మాస పౌర్ణమి రోజున పూజలు దానాలు చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటో మాకు వివరించండి. సూత మహర్షి చిరునవ్వుతో ఇలా ప్రారంభించారు. పూర్వకాలంలో ధర్మదేవుడు అనే మహాత్ముడు ఉండేవాడు. ఆయన ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో దీపదానం, పూజలు, స్నానం చేసేవాడు. ఒకసారి పౌర్ణమి రోజున ఆయన ఎంతో భక్తితో తులసి చెట్టు ముందు దీపం వెలిగించాడు. ఓం నమో నారాయణాయ నమః అంటూ హృదయపూర్వకంగా జపించాడు. అప్పుడు ఆ దీపకాంతి అంతా ప్రకాశవంతంగా వెలిగింది. దేవలోకం దాకా వెళ్ళింది. దేవతలంతా ఆశ్చర్యపడి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. ప్రభు, ఈ ప్రకాశం ఏంటి అని. విష్ణువు చిరునవ్వుతో అన్నారు, ఇది భూమిలో ఒక భక్తుడి దీప ప్రభ. అతను నిస్వార్థ భక్తితో నన్ను ఆరాధిస్తున్నాడు. అప్పుడే విష్ణువు స్వయంగా ఆయన ముందుకు వచ్చి ఇలా అన్నారు, ధర్మదేవా, నీవు పౌర్ణమి నాడు దీపారాధన చేసి నన్ను స్మరించావు. నీ పాపాలు నశించాయి, నీకు మోక్షం లభిస్తుంది. పుష్పక విమానం ఎక్కి దేవలోకానికి చేరుకున్నారు. భక్తులారా, కార్తీక మాసం పౌర్ణమి రోజున శ్రీ విష్ణువుని, శివుడిని పూజించి ఆరాధన చేయండి. తులసి దీపారాధన చేయండి, దాన ధర్మాలు చేయండి. ఇవన్నీ అత్యంత పుణ్యప్రదమైనవి. ఈరోజు గోదానం, దీపాదానం చేసిన వారికి వేల యజ్ఞాల ఫలం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తితో దీపం వెలిగించి శివకేశవులను ప్రార్థించండి. అప్పుడు పాపక్షయం, శాంతి, మోక్షం మీ జీవితంలో ప్రస్ఫుటమవుతాయి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకాత్ సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.